కర్ణాటక రాష్ట్రం పావగడలో తీగలాగితే సత్యసాయి జిల్లా మడకశిరలో డొంక కదిలింది. కర్ణాటక రాష్ట్రం పావగడ తాలూకా అరసికేర గ్రామానికి చెందిన రమాదేవికి మడకశిర మండలం కదిరేపల్లి గ్రామానికి చెందిన నరసింహమూర్తికి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. ఆన్లైన్ రమ్మీ బెట్టింగ్స్కు అలవాటు పడిన నరసింహమూర్తి పీకలోతు అప్పుల్లో కూరుకుపోయాడు. దీంతో పరిచయమైన రమాదేవి ఒంటిపై ఉన్న బంగారం కోసం ఆమెను హత్య చేశాడు. సరిగ్గా నాలుగు నెలల క్రితం గత సంవత్సరం నవంబర్ పదహారో తేదీన రమాదేవిని మడకశిర తీసుకొచ్చిన నరసింహమూర్తి మడకశిర శివారు అటవీ ప్రాంతంలో రమాదేవిని గొంతు నులిమి హత్య చేశాడు. అనంతరం ఆమె ఒంటిపై ఉన్న బంగారాన్ని దోచుకెళ్లాడు. హత్య చేసిన అనంతరం రమాదేవిని అటవీ ప్రాంతంలోనే తవ్వి పాతిపెట్టాడు. అయితే మార్చి పదహారో తేదీ రెండు వేల ఇరవై ఐదున అంటే హత్య జరిగిన నాలుగు నెలల తర్వాత అటవీ ప్రాంతంలో గొర్రెల కాపర్లకు మనిషి అస్థిపంజరం కనిపించింది. దీంతో గొర్రెల కాపర్లు మడకశిర పోలీసులకు సమాచారం ఇచ్చారు. సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా మృతురాలు కర్ణాటక రాష్ట్రం పావగడ తాలూకా అరసికేర గ్రామానికి చెందిన రమాదేవిగా పోలీసులు గుర్తించారు. మృతురాలు రమాదేవి హత్య జరిగి నాలుగు నెలలైందని, కేవలం అస్థిపంజరం మాత్రమే లభ్యమవడంతో పోలీసులు ఈ కేసును చాలా ఛాలెంజింగ్గా తీసుకున్నారు. తరచూ నరసింహమూర్తి రమాదేవి మధ్య ఫోన్ కాల్ సంభాషణలు జరిగినట్లు గుర్తించారు. దీంతో హత్య చేసి పరారీలో ఉన్న నరసింహమూర్తి కోసం గాలించిన పోలీసులు ఎట్టకేలకు పట్టుకున్నారు. రమాదేవి ఒంటిపై ఉన్న బంగారం కోసం పెద్ద స్కెచ్ వేశాడు. హత్యకు కొద్ది రోజుల ముందు ఆధారాలు దొరకకుండా, ఎలాంటి మారణాయుధాలు ఉపయోగించకుండా మనిషిని ఎలా చంపాలో యూట్యూబ్లో వీడియోలు చూశాడు. కేవలం చేతి వేళ్లతో మర్మకళ ద్వారా మనిషిని హత్య చేయటం ఎలాగో నేర్చుకున్నాడు. మడకశిర అటవీ ప్రాంతానికి రమాదేవిని తీసుకొచ్చిన నరసింహమూర్తి చేతి వేళ్లతో గొంతు నులిమి రక్తం కక్కుకుని చనిపోయినట్లు హత్య చేశాడు.